భూదాన ఉద్యమానికి 75 సంవత్సరాలు అంటే భూదాన ఉద్యమానికి వజ్రోత్సవం అనమాట. 75వ సంవత్సరం. భూమిని దానంగా స్వీకరించి సామాన్యుడికి సర్వోదయానికి బలమైన పునాదులు వేసిన వారు ఆచార్య వినోబా భావే అనమాట. ఈయన ఈ భూదాన ఉద్యమం ప్రపంచ దేశాలకు ఎంతగానో ప్రభావితం చేసింది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో వేలాది తెలుగు ఎకరాల భూదాన భూములు ప్రభుత్వ నిర్లక్ష్యంతో అక్రమార్కులు కబంధస్థాల్లోకి వెళ్ళిపోతున్నాయి. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత గాంధీజీ కన్న కలలను నెరవేర్చాలనే ఎంతో తాపత్రయపడిపోయిన మొదటి వ్యక్తి ఆచార్య వినోబా భావే. ఆంగ్లేయ కబంధస్తాల నుంచి విడిపించుకున్న భారతదేశాన్ని జన సామరస్య దేశంగా, సుసంపన్నంగా, సుస్థిర దేశంగా చూడాలని ఆశించారన్నమాట వినోబా భావే. సమాజంలో సామాన్యులు సగటు ప్రజాజీవన అభ్యున్నతి కోసం, సామాజిక ఆర్థిక తారతమ్య నిర్మూలన కోసం, దేశవ్యాప్త సర్వోదయ వికాసానికి స్వచ్ఛంద భూసేకరణ చట్టబద్ధమైన భూ విస్తరణ జరగాలని, దాన్ని మళ్ళీ భారతదేశంలో ప్రజలందరినీ కదిలించే ఒక సామరస్య పోరాటం చేయాలని ఈ వినోబా భావే నిర్ణయించుకున్నారన్నమాట. దేశమంతా పాదయాత్ర చేసి స్వచ్ఛంద భూదాన ఉద్యమం నాంది పలికారు. ఈ ఉద్యమాన్ని 2025 ఏప్రిల్కి 74 ఏళ్ళ నుండి 75 సంవత్సరాలు ఏర్పడతారన్నమాట. ఏప్రిల్ 18, 2025 నాటికి 74 సంవత్సరాల నుండి 75 సంవత్సరాలు అవుతుంది అనమాట. 75 సంవత్సరాలు అడుగు పెడుతుందన్నమాట. పాదయాత్రలో భాగంగా నల్గొండ జిల్లా పోచంపల్లి గ్రామాన్ని చేరుకున్న వినోబా భావే అక్కడ ప్రజల స్థితిగతులను తెలుసుకుని స్థానిక భూస్వామి వెదిరే రామచంద్రారెడ్డిని కలిసి మాట్లాడారన్నమాట. ఆయనతోటి రామచంద్రారెడ్డి, వెదిరే రామచంద్రారెడ్డి. వినోబా భావే భావోద్వేగమైన ప్రసంగానికి మంత్రముగ్ధులైన ఆ జమీందారు ఈ రామచంద్రారెడ్డి తక్షణమే స్పందించి 100 ఎకరాల భూమిని దానంగా ఇస్తున్నట్టు ప్రకటించారన్నమాట. ఇదే మొట్టమొదటి దానం అనమాట. 1951 ఫిబ్రవరి 18వ తారీఖున దానపత్రాన్ని భావేకి అందించారు. 100 ఎకరాలు దానం ఇస్తున్నట్టు. ఇది దేశంలోనే మొట్టమొదటి స్వచ్ఛంద భూదానం అనమాట. అందుకే ఈ రోజున భారతదేశంలోని సామాన్య ప్రజలంతా భూదాన్ డేగా జరుపుకుంటారన్నమాట. ఈ పోచంపల్లి భూదాన్ పోచంపల్లి అంటారు దీన్ని. అందుకని 1951 నుంచి 1957 వరకు వితలవాడిగా భారతదేశాన్ని అన్ని రాష్ట్రాల్లో తన పాదయాత్ర ద్వారా వినోబా భావే సందర్శించారన్నమాట. అంటే 6 సంవత్సరాలు 51 నుంచి 57 వరకు దేశవ్యాప్తంగా సుమారు 50 లక్షల ఎకరాలని దానంగా స్వీకరించారన్నమాట వినోబా భావే. సామాన్యుడు సర్వోన్నతానికి బలమైన పునాది వేశారన్నమాట వినోబా భావే ఆయన. ఈ భూదాన ఉద్యమం ప్రపంచ దేశాలను ఎంతగానో ప్రభావితం చేసింది కూడాను.
దేశవ్యాప్తంగా తాను దానంగా స్వీకరించిన భూమిని తానే స్వయంగా ప్రజలకు పంచేస్తే దాన్ని ప్రజలు తాను చేసిన సహాయంగా చూస్తారని, దానికి చట్టబద్ధత ఉండదని, వారు భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని ప్రధాని జవహర్లాల్ నెహ్రూకి వినోబా భావే తెలిపారన్నమాట. అందుకే ఆ భూమి నిరుపేదలకు పంచడానికి ఓ సమగ్ర చట్టాన్ని రూపొందించి తాను భూదానంగా స్వీకరించే భూములను ఆ చట్ట పరిధిలోకి తీసుకొచ్చి ప్రభుత్వ ప్రమేయంతో చట్టబద్ధంగా ఆ భూములు పంచేందుకు సహకరించాలని నెహ్రూని కోరారన్నమాట. 1965లోని అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి ఆధ్వర్యంలోనే దీన్ని భారతదేశంలో సమగ్ర చట్టంగా ఆమోదించారన్నమాట. 1965లోని ఒక చట్టం ఏర్పడమంత. అయితే ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యతలు మాత్రం ఆయా రాష్ట్రాలకు అప్పగిస్తూ కేంద్ర ప్రభుత్వ అధికారిక ఉత్తర్వులు జారీ చేసిందనమాట. ఇది చట్టం చేశారు 1965లో, కానీ ఈ చట్టాన్ని ఆయా రాష్ట్రాల్లో అమలు చేయాలన్నమాట. 1965 మే 10 నుంచి భూదాన్ గ్రామదాన్ చట్టం దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. మే 10 నుంచి 1965 మే 10 నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం సూచించిన ప్రకారం ఆయా రాష్ట్రాల్లో వినోబా సూచించిన వారికి అధికారాన్ని ప్రకటిస్తూ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు 11 మంది సభ్యులతో కూడిన భూదాన్ యజ్ఞ బోర్డును నిర్మాణం చేయాలి. ఆ బోర్డుని రాష్ట్ర భూదాన్ యజ్ఞ బోర్డుగా గుర్తిస్తూ 4 ఏళ్ల పాటు కాలపరిమితి కలిగిన అధికారాలు కలిగి ఉండేలా అధికారికంగా గెజిటెడ్ ద్వారా ప్రభుత్వాలు ప్రకటించారన్నమాట. సభ్యుల ఎంపికలో ప్రభుత్వ ప్రమేయం ఉండకూడదు. వినోబా గారిని ఆయన ధృవీకరించిన గాంధేయవాద సంస్థ సర్వ సేవా సంఘ్ కానీ భూదాన్ భూములన్నీ పేద ప్రజలకు పంపిణీ జరిగే వరకు ఆ చట్టం యథావిధిగా అమల్లో ఉండాలి. ఈ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు అనేక రాష్ట్రాల్లో 1969లో మొదటగా భూదాన్ యజ్ఞం బోర్డులు ఏర్పడి పని ప్రారంభించారన్నమాట. అంటే ఒక బోర్డు ఏర్పాటు చేశారన్నమాట 11 మందితోటి. ఆ బోర్డుల ద్వారా పని జరుగుతుందన్నమాట. భూదానాలను ఈ భూములను దానంగా పొందిన గ్రహీతలు సక్రమంగా వాటిని వినియోగించుకుంటున్నారా లేదా అనే సమీక్ష కూడా తరచూ జరుపుతుంటారన్నమాట. తదనుగుణంగా చర్యలు కూడా తీసుకోవాలి. ఇది ఆయా భూదాన యజ్ఞం బోర్డు సభ్యులు పారదర్శకంగా పని చేయవలసిన పని. అయితే 1982 నవంబర్ 15న ఆచార్య వినోబా మరణించి చనిపోయారన్నమాట 1982లో. ఆ తర్వాత భూదాన గ్రామదాన చట్టం అమలు విధానం అనేక రాష్ట్రాలకు మెల్లమెల్లగా తగ్గుతూ వచ్చాయి. అతను చనిపోక ముందు వరకు బాగానే ఉంది చట్టం. ఆయన చనిపోయిన తర్వాత మెల్లమెల్లగా చట్టాన్ని తూట్లు పొడిచడం మొదలెట్టారన్నమాట. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడాను ఇలాంటి చట్టాలు తూట్లు జరిగాయి. మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్లోని ఈ భూదాన గ్రామదాన చట్టం పటిష్టంగా అమలు జరుగుతుంది. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు కొన్ని రాష్ట్రాల్లో ఈ చట్టం కొన్ని పరిస్థితులను మరుగున పడేశారు. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ చట్టానికి ఎన్నో తూట్లు పడ్డాయని చాలామంది మేధావులు చెప్తున్నారు అనమాట. వినోబా తన మరణాన్ని ముందు ఒక వీలునామా రాశారనమాట. దాని ద్వారా తన మరణాంతర భూదాన భూములపైన, భూదాన యజ్ఞ బోర్డు నియామకం పైన సర్వాధికారులు సర్వసేవా సంఘ్ అనగా వార్తాలోని అఖిల భారత సర్వోదయ మండలికి చెందుతాయని నిర్ధారించారన్నమాట. ఆ వీలునామా ఏం చెప్పారంటే, వార్దాలోని అఖిల భారత సర్వోదయ మండలి ఉంది కదా, వాళ్ళు సర్వాధికారాలు ఉంటాయని, సర్వసేవా సంఘకి చెల్లుతాయని వీలునామా కూడా రాశారు. ఈ వీలునామాను దేశంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి పాటిస్తున్నాయి. కానీ ఒక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రం సర్వసేవా సంఘకు సంబంధం లేకుండా దొడ్డిదారులను 1988న 2012లో అడ్డగోలుగా అప్పటి ప్రభుత్వాలు సొంత నిర్ణయాలతో భూదాన యజ్ఞ బోర్డు నియమించాయి. అంటే ఈ బోర్డులు నియమించడానికి ఈ వార్తలోని సంస్థ నియమించారు, కానీ మన దొడ్డిదారిని నియమిస్తున్నారు అనమాట. సర్వసేవా సంఘ న్యాయస్థానం ద్వారా న్యాయాన్ని పొందే లోపు ఆయా బోర్డు కార్యక్రమం ముగించేసేవాడు. బోర్డు పదవీ కాలంలోనే అనేక వేల ఎకరాలు అక్రమంగా చేతులు మారాయి. ఇక 2014 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగినప్పుడు భూదాన భూములు సుమారు 80,000 ఎకరాలు ఆంధ్రప్రదేశ్లో ఉండేవి. ఆంధ్రప్రదేశ్లోని 80,000 ఎకరాలు, సుమారు 1,30,000 ఎకరాలు తెలంగాణలో ఉన్నట్లు లెక్కలు చూపుతున్నాయన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పటివరకు భూదాన యజ్ఞ బోర్డు నిర్మాణం జరగలేదు. అయితే 2023లో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సర్వసేవా సంఘ సిఫారసులు లేకుండా తమ పార్టీకి చెందిన ఒక వ్యక్తిని భూదాన యజ్ఞ బోర్డుకు చైర్మన్గా నియమిస్తూ ప్రత్యేక గెజిట్ తీసుకొచ్చిందనమాట. దీన్ని సవాల్ చేస్తూ సర్వసేనా సంఘ ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం ఆశ్రయించగా న్యాయస్థానం ఆ గెజిట్ని కొట్టివేస్తూ తీర్పు వెలువరించిందన్నమాట. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లోని వేలాది ఎకరాల భూదాన భూములు ప్రభుత్వ నిర్లక్ష్యంతో అక్రమార్కుల కబంధస్తాలు చిక్కుని ఉన్నాయని మేధావులు చెప్తున్నారు. ఈ భూములు చట్ట ప్రకారం ఎవరికి బదలాయించబడతాయని తెలిసినా ఆ భూమి ధరలు ఆకాశాన్ని అంటడంతో కొందరు రాజకీయ నాయకులు, అధికారులు వాటిని దక్కించుకోవాలని అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నారు అనమాట ఈ భూదాన భూముల్ని. అయితే అందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, భూదాన భూములు గెజిట్ ప్రకారం ఎప్పటికైనా సర్వసేవా సంఘం చెందినవలసినవే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికీ బదలాయించబడవు. అంటే ఈ భూములు సర్వసేవా సంఘం ఉండదు కదా వార్దాలోని, దానికే చెందుతాయి, కానీ ఎవరికి వ్యక్తిగతంగా ఎవరికి కాదనమాట. సర్వసేవా సంఘ భూదాన యజ్ఞ బోర్డు ద్వారా చట్టం ప్రకారం స్వచ్ఛందంగా ఎవరికైనా వితరణ చేయాలి లేదా వితరణను సమ్మతించాలి. ఒక మహోన్నత ఆశయంతో దృఢ సంకల్పంతో ఆచార్య వినోబావ యజ్ఞంగా భావించి కొనసాగించిన భూదాన ఉద్యమ స్ఫూర్తికి పరిరక్షించే విధంగా తెలుగు రాష్ట్ర ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని మేధావులు చెప్తున్నారు. కానీ ఏంటి భూదాన భూములు, అతను వీలునామా ఏం రాశారంటే, ఈ భూములు యజ్ఞ బోర్డు నియమం సర్వాధికార సర్వసేవా సంఘం ఈ వార్దాలు ఉన్న అఖిల భారత సర్వోదయ మండలి చెందుతాయని నిర్ధారణ, కానీ దాన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు దానికి కూడా అధికారాలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ ఒక పద్ధతి ప్రకారం జరిగేటట్లు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు రేట్లు పెరిగాయి కదా భూముల రేట్లు, అందుకని భూదాన భూముల మీద డాగగా వాళ్తున్నారు అనమాట కొంతమంది అక్రమార్కులు. దీన్ని గ్రహించాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.